గాజువాక వైసీపీ సమన్వయకర్త, నియోజకవర్గ పార్టీ అభ్యర్థి ఉరుకూటి రామచంద్రరావు చేపట్టిన పాదయాత్రకు నియోజకవర్గ వ్యాప్తంగా ఆదరణ లభిస్తుంది. దీనిలో భాగంగా అరవై ఐదో వార్డు కాకతీయ కూడలి నుంచి వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడితో కలిసి పాదయాత్ర ప్రారంభించారు. ముందుగా మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వివిధ కాలనీలలో పర్యటించారు. ఈ ఐదేళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమమే మరో ఐదేళ్ల పాలనకు నాందిగా నిలుస్తుందని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ముందుగా స్పందించింది వైకాపా ప్రభుత్వమేనని గుర్తు చేశారు. గాజువాకలో లోకేష్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు తెలిపారు. బీజేపీతో టీడీపీకి, జనసేనకు లోపాయికారి ఒప్పందాలు ఉండటం వల్లనే భాజపాను వెనకేసుకొస్తున్నట్లు ఆరోపించారు. నాయకులు మద్దాల అప్పారావు, నాగిశెట్టి శ్రీనివాస్, ఈరోతి గణేష్, మంత్రి మంజుల, దేముడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏరియాలో ఆయన పర్యటన చేస్తూ అందులో భాగంగా ఈరోజు అరవై ఐదో వార్డులో పాదయాత్రకు రావడం జరిగింది. దానికి అరవై ఐదో వార్డు వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా, సోదరి సోదరి మనులందరూ, యువకులు ఉత్సాహంగా ఆయన్ని స్వాగతం పలుకుతూ ప్రతి ఇంటింటికి తీసుకెళ్లే భాగంలో అందరూ కూడా నిమగ్నమైనందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి
మళ్ళీ యొక్క ఆ పీఠం మీద కూర్చోబెట్టే విధంగా మళ్ళీ అలాగే గాజువాక నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం లక్ష్యంగా ఈ యొక్క పాదయాత్ర చేస్తున్నాం అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మరి చూసాం, మరి నారా లోకేష్ గారు మరి పాతగాజువాక లంకా గ్రౌండ్స్ లో శంఖారావం పేరిట ఒక సభ నిర్వహించారు. ఆ సభ మరి ఆ ఏ విధంగా మరి ఫెయిల్ అయిందో మనందరం కూడా చూసాం. కనీసం ఈ యొక్క నియో మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఇక్కడికి వస్తే, ఈ యొక్క పార్టీ అధినాయకుడు కొడుకు వచ్చినా సరే ఇక్కడ జనాలు ఎవరు కూడా పెద్దగా స్పందన లేదు ప్రజలందరిలో కూడా. అలాగే మరి ఆయన మరి మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ విషయం మీద మరి మా ప్రభుత్వం మీద లేనిపోని విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గుప్పిస్తున్నారు. ఆ ఆరోపణలన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ మీద మొట్టమొదటిసారిగా స్పందించింది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.